తొక్కు ప్రసాద్ గారు, చిట్టిపోయిన బాలాజీ, రాజశేఖర్, పిట్టా పామయ్య, నూతనపోయిన ప్రసాద్ గారు, మీరందరూ కూడా నూకదైన రామాయణీయులు గారు అందరూ రైతులు శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. మరి
ఏంటంట?
బలంగా చెప్పండి బాగా.
అది ఎవరు రా ఫోటో ఎవరు ఎవరు మీరు ఎవరు
ఏబ్బా చైర్మన్ గారు నువ్వు నిలబడతా, నిలబడు.
అది డిలీట్ చేసినాడా? కాదు, అది డిలీట్ చేసింది అది.
వాళ్ళు కాదు పట్టుకో ఊరికే.
అరే ఏమిరా
ఆ క్లాస్ పెట్టండి, గట్టిగా చెప్పండి కొట్టాలి అందరూ.
ఆడంటే వాళ్ళు వద్దని ఇది మనం ఎట్ట పెట్టాలి.
అది ఏది పార్టీలో డిలీట్ చేసినాడు. అది రొంత తెలుసు మాకు. ఓపెన్ ఎవరికి చాలే, మళ్ళీ కొంతమంది డిలీట్ చేయి.
రైట్.
జాగ్రత్త జాగ్రత్త. కాదు బే, అరవ తెలుసు మాకు.
కాదు, దాటమని జీవిత దాటవద్దని జీవిత.
ఏది దాటప్పుడు ఎందుకు కొట్టాం? ఎంకరేజ్ చేస్తావు కానీ దుబ్బే
కత్తి
కత్తి చేతికి
అయి ఉంది పొత్తులు మా పని అయితే.
షిరిడి సాయిరాం ఆశీస్సులతో YVRR bulls Reddicherla Venkatramareddy గారు అలంఖాన్పల్లి తాటిగట్ల కుడివైపు, సోప్సావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా ఎడమవైపు కంబైండ్ జతగా పోటీలో ఉన్నాయి.
పైకి పెట్టరా, పైకి పెట్టరా.
తగ్గేదే లేదు. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. YVRR bulls Reddicherla Venkatramareddy Tatigatla Alamkhanpalli శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత పోటీలో ఉన్నాయా?
ఆహా!
జరగాలి ఎదురు మీరు.
ఇదిగో.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. YVRR బుల్స్ రెడ్డిచర్ల వెంకట్రామరెడ్డి గారు అలంఖాన్పల్లి తాటిగట్ల కుడివైపు, కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు ఎడమవైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయా? కేక!
ఏ, మీకు పని లేదా?
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. YVRR బుల్స్ రెడ్డిచర్ల వెంకట్రామరెడ్డి గారు అలంఖాన్పల్లి, కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత పోటీలో ఉన్నారు.
అది కింద పెట్టరా.
అబ్బా, ఈ అక్క మొద్దుగొడ్లతో నరికినట్టే కత్తిగాడు.
వెనక్కి రారా.
ఒయ్ ఒయ్యా బాపనయ్యా.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. YVRR bulls Reddicherla Venkatrama Reddy గారు అలంఖాన్పల్లి, కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత పోటీలో ఉన్నా.
కుమారన్న.
కేక కత్తే. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సింగిల్ పవర్ బ్యాంక్ ఉందా లేదా?
YVRR bulls Reddicherla Venkatrama Reddy గారు అలంఖాన్పల్లి, కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత పోటీలో ఉన్నా.
ఏ భాష ఇది మస తీ. ఏ సాయి గడివి పవర్ బ్యాంక్ తెప్పురా. అలా అలా సాయి సాయి
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఆ బండి కాడ కూర్చోలే, ఆ మంచి కాడి పో.
మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. YVRR bulls Reddicherla Venkatrama Reddy గారు అలంఖాన్పల్లి తాటికట్ల.
ఏ తొందర పోరా రే.
కేకా.
బాబు వెనకాల నువ్వు పక్కకు, నువ్వు వాళ్ళల్లో మంచిగా లేకుంటే బయట మంచి అర్థం కాదు కదా. నీళ్ళు పోసే మంచిగా లేకుంటే ఎవరైనా కానీ మనకేం తెలియదు కదా, తోలేక మంచిగా లేకుంటే బయట మంచిగా.
ఎవరు? ఏ power bank power bank power bank
Power bank ఆడుంది.
ఆని ఉందంట. సాయి సాయి ఇది ఆని ఉందంట.
ఏంటికి ఇప్పుడు నీకు?
కావాల పని ఉంది.
ఆడే ఉంది బండిలో.
ఏడబెట్టాం?
దాంట్లో డిక్కీలో ఉంది.
పో పో పో, డిక్కీలో ఉందంట చూడు.
ఎన్ని దాంట్లో అప్పుడే అయిపోయింది.
రారా నడుచురా
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నడుచురా రారా.
రెండో స్థానానికి కూడా 15 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి.
ఏమబ్బా
ఛార్జింగ్
ఛార్జింగ్ యాది
YVRR bulls Reddicherla Venkatramareddy గారు అలంఖాన్పల్లి కుడివైపు గిత్త, కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు ఎడమవైపు గిత్త కంబైన్. ఆహా కేక.
ఇప్పుడు నీకు ఇది అవసరం లేదు కదా, అది
రెండు పెట్టినా ఉండు అరసాకు.
ఏంటికి రెండు?
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని మూడో స్థానముతో సమానంగా ఉన్నాయి. రెండో స్థానానికి 35 సెకండ్లు వెనుకబడి మూడో స్థానముతో సమానంగా ఉన్నాయి.
ఇది విన్ని నేను బండ్లో పెట్టుకుంటా. ఇది
తీసుకో తీసుకో.
ఆహా ఏ బాపనే కొన్నట్టుంది కదా లేటు, అందుకే రుద్దుకుంటాను. కేక.
ఏకా, హాహా. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. YVRR bulls Reddicherla Venkatrama Reddy గారు అలంఖాన్పల్లి తాటిగట్ల, కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు మిడుతూరు మండలం నంద్యాల జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. జరగండి, వెనక్కి జరగాల. మనుదలండి. పంతులు పంతులు బతకండి రా బతకండి రా అంటే అనలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. YVRR bulls Reddicherla Venkatrama Reddy గారు అలంఖాన్పల్లి కుడివైపు, కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు ఎడమవైపు. అటే యొక్క ముద్దుగుడ్లతో నరికినట్టే.
అబ్బా పాపనయ్యా, గంట వాంచుతున్నాడు పో. కంచు గంట మోగుతాంది, కన్న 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 కనకప్పడి లేస్తాంది. ఆహా! ఆహా!
ఏంది వన్?
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. YVRR బుల్స్ రెడ్డిచెర్ల వెంకట్రామరెడ్డి గారు అలంకాన్పల్లి తాటిగట్ల, కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు మిడుతూరు మండలం నంద్యాల జిల్లా. సమయం 5 నిమిషాలు ఉన్నది.
కళ్యాణ్ కాళ్ళకి వెళ్ళి ఉండి.
సమయము 4 నిమిషాలు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి 100 అడుగులు లాగితే నాలుగో బహుమతిని, మళ్ళా ఈ చివరికి వచ్చి తిరిగి 131 అడుగులు లాగితే మూడో బహుమతిని సాధిస్తారు.
నా చెప్పునా.
సమయం 3 నిమిషాలు. 2 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళము లాగితే 5వ బహుమతిని, 100 అడుగులు లాగితే 4వ బహుమతిని సాధిస్తారు.
వెంకరామిడి పందెం చూడకుండా ఎద్దులు పోతాయి, మట్ట కూర్చిపోతారు. ఎద్దులు పోతే
వద్దులే బా, ఇచ్చు ఊరికే డబ్బు పడిపోతాది. ఇచ్చేసే వద్దులే.
గ్యాప్ ఇచ్చి కదిలిచ్చి మళ్ళీ ఇప్పుకో.
ఇసే వద్దులే వద్దులే.
నిమిషం 10 సెకండ్లు సమయం ఉండగానే 40 నుంచి క్రాస్ చేసుకున్నారు. అవి కొంచెం కొలత తీసుకోండి.
అబ్బా పోదాంలో ఉండే.
Score please.
ఒరే ఉండురా, యా ప్లేస్లోనే చూసుకోవాలి. 3732, 3669, ఏడో బహుమతి. 8.
3732.5 అండి.
5, 6, 7, 7.